హాయ్ హాయ్ అండి. ఇవాళ అయితే సండే కదా, పిల్లలందరము ఇదేంటి pough challange పెడుతున్నాను. ఎవరు ఫస్ట్ తింటారో సరేనా? యోగిత, నిత్య, లిక్కు ఇటు తిరగండి ఇంతవరకు.
అది పప్పు కాదు.
ఇదిగో నిత్య ఏమో పానీపూరి తెచ్చుకుందండి, పఫ్ ఇష్టం లేదని. ఇదిగో Moksha, Kannayya, ready? One two
ఎందుకు వద్దు, ఎందుకు వద్దు? మోక్ష వెయిట్ చేయి.
నేను ఒక్కొక్కటి తీసుకున్నా.
తినొద్దా అండి?
వన్.
తిప్పు దిడు కన్నయ్య ఇటు చూడు.
అన్నా చూడు.
తిప్పు తిన్నాకు.
నా పడట్లేదు.
అప్పుడే తినకూడదు.
ఎవరు పఫ్ కంప్లీట్ చేస్తారండి pough challange? ఎవరు స్టార్ట్? నోట్లో ఏమి ఉండకూడదు, నోట్లో కుక్కుకొని అయిపోయింది అనకూడదు. నోరు మొత్తం తెరిస్తే ఏ నోట్లో ఏమి ఉండకూడదు, అది ఛాలెంజ్, సరేనా?
తింటుంటే మీసాలు కూడా వచ్చినాయి.
ఇలా చూపించండి రా పఫ్ అందులోకి. కన్నయ్య తమ్నేల్, గగన కూల్ డ్రింక్ కూడా.
చూపిస్తుంది.
ఎగ్ పఫ్ తినేసింది.
గగన కూడా తెచ్చుకుందండి, ఇంట్లోనే తినేసింది ముందు. ఇదిగో అంతే కదా. ఎవరు ఫస్ట్ తింటారో?
అప్పుడే ఉండే తింది,
నోట్లో ఉండకూడదని చెప్పా, అది ఎవరిష్టం, అది ఎవరిష్టం.
ఉండే తింది.
కాదు, ఆ పిల్ల స్టార్ట్ చెప్పక ఇంకా తర్వాత తిన్నది ఆ పిల్ల.
ఎందుకు తినాలి? చాలా చెప్పినప్పుడే కదా తినాలి.
ఇంకా తర్వాత తిన్నది ఆ పిల్ల.
అయ్యో నీ పన్ను చూసుకో.
లిక్విడ్ అయిపోయింది.
మా కన్నయ్య వాడే ముందు తినాలనుకుంటాడు.
అరే మోక్ష
కాదు, నేను కాదు, ఇద్దరు ముందే స్టార్ట్ చేశాడు.
కానీ కానివ్వండి,
కాదు.
కంప్లీట్.
నోట్లో కూడా.
గెలిచిన వాళ్ళకేంది?
లిక్కు ఫస్ట్ తిన్నాడండి.
గెలిచిన వాళ్ళకేంది?
అదే ఇంక మాట.
ఏం లేవా?
ఛాలెంజ్లో ఎవరు ఫస్ట్ తింటారని నాకు తింటే గిఫ్ట్ ఇస్తాను
అయ్యాలమ్మా.
ఏమైందిలే,
లిక్కు ఛాలెంజ్ ఎవరు తింటారని చెప్పంతే.
ఏం కాదులే.
ఎక్కువ గిఫ్ట్ ఇచ్చినా కానీ పక్కనకి ఇస్తారు తెలుసా. ఇంకా
నెక్స్ట్ ఎవరు? సెకండ్.
మంచినీళ్ళు తాగుపోరా.
సెకండ్ సెకండ్
ఏ మరీ అంత కక్కుకోకూడదే.
సెకండ్
ఏ ఆగు ఆగు, కుక్కు ఆగు, నోట్లో రావాలి.
నోట్లో ఏం లేకుండా ఉండాలి లిక్కులాగా.
గోయితా.
నేను ఫస్ట్ టార్గెట్ చేసింది యోగితానే, సెకండ్ యోగిత,
సెకండ్ యోగిత చూపించిందో నోట్లో ఉందా?
మోక్ష థర్డ్.
ఫోర్త్ ఇప్పుడు గగనాన కన్నయ్య.
థర్డ్ మోక్షనా? అది ఈటింగ్ ఛాలెంజ్నే first Likku, second Yogita, third Moksha అండి. తిప్పు తింటుంది కాకుండా అందరికంటే ముందు తినింది ఇంట్లో. ఫోర్త్ తిప్పు కాదు, ఫోర్త్ కన్నయ్య.
ఫోర్త్ అక్కడ చూడు ప్లేట్లు.
తింటాడు తింటాడు ఇంకా అమ్మాయి తింది.
వాడి వయసుకి అదే బెటర్. అతను
బా
ఏమైంది?
బుద్ధిమంతులయ్యా.
ఏమైంది?
నిత్య ఏందో పానీపూరి తెచ్చుకొని నొప్పులు పడుతుందట.
కాదు రాజీ అక్క,
నెక్స్ట్ సారి Thums Up challenge.
Thums Up challenge అంట.
Thums Up challenge.
మొత్తం Challenge అంట.
వచ్చిన వాళ్ళు తింటావా అవుతా.
ఇరవైకి ఇరవై పెట్టయ్యా.
జలుబు చేసిద్దని ఇప్పుడే వద్దని, లేకపోతే ఇప్పుడే ఐస్ క్రీమ్ తెచ్చుకుందాం అన్నాడు పానీపూరి.
ఐస్ క్రీమ్ అన్నావుగా.
డబ్బులు మీ అయ్యని అడగకూడదు.
అవును, ఏమొస్తుంది నువ్వు ఇస్తావుగా.
వీడియో స్టార్ట్ చేసా.
బీరువాలో కూడా ఉన్నాయి.
ఈ పిల్ల లాస్ట్ అండి, సెకండ్ ఆ పిల్ల
నేను ఎవరికైనా
చేసుకోవతాను.
ఆ పిల్ల చూడు, ఆ యొక్క ఆ పిల్ల సెకండ్ కాదు, నేను సెకండ్.
ఉమ్. ఎవరు?
ఆ పిల్ల సెకండ్.
ఆ పిల్ల ఇంకా తింటానే ఉంది కావ.
ఏంది అంటుంది, నాకుతుంది.
ఎవరు నాకుతుంది అంతే.
ఫోర్త్.
ఫోర్త్ మా కన్నయ్య.
ఫోర్త్ కన్నయ్య అండి. అబ్బా మోయినంగా తిప్పు అయిపోయిందా? అందరు బాయ్ చెప్పండి రా.
బాయ్.
అందరిది అయిపోయింది, నీదే కానీ.